హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ఒకే రాశిలో సూర్యుడు, శని, బుధుడు ఈ రాశుల వారికి కలిసొచ్చే సమయం. నవగ్రహాల్లో శని మినహా మిగిలిన గ్రహాలన్నీ దాదాపు నెలకోసారి రాశి పరివర్తనం చెందుతాయి. ఈ సమయంలో ఈ ప్రభావం ద్వాదశ రాశులపైన ఉంటుంది. కొన్ని రాశుల వారిపై అనుకూల ప్రభావం ఉంటే మరికొన్ని రాశుల వారిపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. అయితే ప్రస్తుతం కుంభరాశిలో మూడు గ్రహాలు సంచరిస్తున్నాయి. శని గ్రహం ఈ ఏడాది మొత్తం కుంభరాశిలో సంచరిస్తోంది. నెలకోసారి రాశులు మారే సూర్యుడు, బుధుడు కూడా ప్రస్తుతం కుంభరాశిలోనే ఉన్నారు. మూడు గ్రహాలు ఒకే రాశిలో సంచరిస్తే దాన్ని త్రిగ్రాహి యోగం అంటారు. శని ఏడాది మొత్తం కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. శని నెమ్మదిగా కదిలే గ్రహం, అందుకే మందరుడు అంటారు. శని గ్రహం 2.5 ఏళ్లకు ఓసారి రాశి మారుతుంది. సూర్యుడు గ్రహాలకు రాజైన సూర్యుడు ఈ ఫిబ్రవరి 13వ తారీఖు నుండి కుంభరాశిలోకి ప్రవేశించాడు. మార్చి 14వ తేదీ వరకు ఇదే రాశిలో సంచరిస్తాడు. బుధుడు గ్రహాల రాకుమారుడిగా పిలిచే బుధుడు మేధస్సు కారకుడు. ఫిబ్రవరి 18వ తారీఖున కుంభరాశిలోకి పరివర్తనం చెందాడు. మార్చి 6 వరకు ఇదే రాశిలో ఉంటాడు. అంటే ప్రస్తుతానికి తండ్రి కొడుకులైన సూర్యుడు, శని గ్రహాల రాకుమారుడైన బుధుడు ఈ ముగ్గురు మార్చి 6వ తేదీ వరకు ఒకే రాశిలో ఉంటారు. ఈ ప్రభావంతో ఈ రాశుల వారికి శుభ ఫలితాలు ఉన్నాయి. మేషరాశి వారికి మార్చి 6 వరకు మేషరాశి వారికి మంచి సమయం ఉద్యోగులు, వ్యాపారులకు కలిసి వస్తుంది. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్లాన్ చేసుకుంటారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభిస్తారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. దాంపత్య జీవితం బాగుంటుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారికి త్రిగ్రాహి యోగం వల్ల చాలా శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ రాశి వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో లాభం ఉంటుంది. మీరు చేసే పనికి ప్రశంసలు లభిస్తాయి. ధనలాభం ఉంటుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడుపుతారు. ప్రతిరోజు ఆహ్లాదకరంగా ఉంటుంది. కార్యాలయం, వ్యాపారంలో వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది.
మీ సహోద్యోగుల నుంచి మీకు మద్దతు లభిస్తుంది. ఈ రాసుల వారి జీవితంలో విలాసాలు ఉంటాయి. పూర్వీకుల ఆస్తి నుంచి ప్రయోజనం పొందుతారు. మీ స్వభావం, నైపుణ్యాల ఆధారంగా మీరు సమాజంలో పేరు సంపాదిస్తారు. అసంపూర్తిగా ఉన్న పనులన్నీ త్వరలో పూర్తవుతాయి. ఇక సింహరాశి వారికి కుంభరాశిలో 3 గ్రహాల సంచారం సింహరాశి వారికి లభిస్తుంది. వ్యాపారంలో అనుకోని లాభాలు అందుకుంటారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు శుభ సమయం. కొత్త ప్రాజెక్టులలో పెట్టుబడులు పెట్టేందుకు మంచి సమయం. ప్రత్యర్థులపై మీరు పైచేయి సాధిస్తారు. చేపట్టే పనులకు కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. కన్యారాశి. త్రిగ్రాహి యోగం కన్యారాశి వారికి విజయాన్ని అందిస్తుంది. ఆర్థిక పరిస్థితి ఊహించనంతగా మెరుగుపడుతుంది. స్నేహితుల నుంచి సహకారం లభిస్తుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కార్యాలయంలో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇక తులారాశి వారికి త్రిగ్రాహి యోగం వల్ల తులారాశి వారికి వృత్తి, ఆర్థిక విషయాలలో ప్రయోజనాలు పొందుతారు. శని అనుగ్రహంతో మీరు మీ కెరీర్లో పురోగతి సాధిస్తారు. విదేశాల నుంచి జాబ్ ఆఫర్ రావచ్చు. మీ భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది. సంబంధాలలో కొనసాగుతున్న చీలికలు తొలగిపోతాయి. మీ సంపద మరియు గౌరవం పెరుగుతుంది. మీ ఆదాయం పెరుగుతుంది. ఇక కుంభరాశి వారికి ఈ రాశిలోనే 3 గ్రహాలు ఒకేసారి సంచరిస్తున్నాయి. అందువల్ల ఈ రాశి వారికి మార్చి 6వ తారీఖు వరకు అంతా శుభయోగమే. ధైర్యం, బలం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఏ రంగంలో ఉన్నవారైనా మంచి ఫలితాలు పొందుతారు. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. కెరీర్లో కూడా విజయాన్ని పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. త్రిగ్రాహి యోగం కుంభరాశి వారి జీవితంలో చాలా సానుకూల ఫలితాలను తెస్తుంది. వ్యాపారం బాగా సాగుతుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamaha.